పులులు, సింహాలు, చిరుతపులులు ఇవన్నీ కూడా అరణ్య ప్రాంతాలలో అంటే అడవిలలో తిరుగుతాయి అనేటువంటి విషయం మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ తాజాగా జనారణ్యంలో కూడా చిరుతలు సంచరిస్తున్నాయని మరొకసారి విషయం వెలుగులోనికి వచ్చింది. హైదరాబాద్ నగరంలో చిరుత సంచారం కలకలం రేపింది. గోల్కొండలోని ఇబ్రహీంబాగ్ మిలిటరీ ప్రాంతంలో రోడ్డు దాటుతున్నటువంటి చిరుతపులి దృశ్యాలు సీసీ కెమెరాలో నిక్షిప్తమయ్యాయి. తారామతి వెనక భాగం మూసీ నది వైపు చిరుత పులి వెళుతున్నట్లు సమాచారం అందింది. చిరుత సమాచారంపై అటవీ శాఖ అధికారులకు గోల్కొండ పోలీసులు సమాచారం ఇచ్చారు. కొన్ని రోజులుగా మంచిరేవుల ప్రాంతంలో, నార్సింగి ప్రాంతాలలో చిరుతపులులు సంచరిస్తోంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. గ్రేహౌండ్స్ ప్రాంతంలో 4 బోన్లు, ట్రాప్ కెమెరాలను అధికారులు ఏర్పాటు చేశారు. కానీ ఈ బోన్లకు చిక్కకుండా తప్పించుకొని తిరుగుతుంది ఓ చిరుతపులి. ఈ క్రమంలోనే ఇబ్రహీంబాగ్ మిలిటరీ ప్రాంతంలో చిరుతపులి రోడ్డు దాటినట్లు సమాచారం. కనుక ఆ ఏరియా ప్రాంతంలోని ప్రజలందరూ కూడా పగలు రాత్రి అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ ఉన్నాము. ABC news channel.